అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులోని ఆక్స్ఫర్డ్ పాఠశాల అక్రమాలు అన్ని ఇన్ని కావు. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు మండిపడుతున్నారు. ప్రభుత్వం నుంచి ప్రాథమిక పాఠశాలల వరకు మాత్రమే అనుమతి తీసుకుని 10వ తరగతి వరకు పాఠశాలను నడుపుతున్నారని, బస్సుల పైన కూడా నర్సరీ నుంచి 10వ తరగతి వరకు నడుపుతున్నట్లు ముద్రించారని ఆరోపించారు. ఇటు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు చెప్పి అధిక ఫీజులు మొత్తంలో వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. మెరుగైన విద్య ముసుగులో లక్షల్లో ఫీజులు దండుకుంటున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇటు పాఠశాల విద్యార్థులను అభద్రతాయుతంగా ప్రైవేటు వాహనాల్లో తరలిస్తున్నారు. అయితే గతంలో పాఠశాల భవనానికి ప్లానింగ్ అనుమతి లేదని గ్రామ పంచాయతీ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే కొన్ని అవకతవకలు ఉన్నట్లయితే గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో ములకల చెరువులోని నిద్రావస్థలో ఉంది విద్యాశాఖ అధికారులు. అయితే మెరుగైన విద్య ముసుగులో లక్షల్లో ఫీజులు దండుకుంటున్న ములకల చెరువు ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం ములకల చెరువు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు కూడా వసూలు చేస్తున్నారు. అయితే అక్కడ ఉన్న తల్లిదండ్రులు, వాళ్ళ పేరెంట్స్ కూడా మీడియాను కూడా ఆశ్రయించారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు ఆ స్కూల్ పేరుతో ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకుని ఇంటర్నేషనల్ స్కూల్ అని అధిక మొత్తంలో ఫీజులు దండుకుంటున్న వైనం కూడా ఉంది. అయితే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు మీదుగా అధిక మొత్తంలో విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసి రసీదులు జారీ చేసిన ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం అయితే ప్రాథమిక పాఠశాల వరకు మాత్రమే ప్రభుత్వం అనుమతి ఉంది. అయితే 10వ తరగతి వరకు కూడా పాఠశాల అడ్మిషన్లు కూడా తీసుకుని కూడా నడుపుతున్నారు ఆక్స్ఫర్డ్ స్కూల్ నిర్వాహకులు. అయితే పాఠశాల వాహనంపై నర్సరీ నుంచి 10వ తరగతి వరకు పాఠశాల స్టిక్కర్ అతికించుకుని కూడా బస్ పై ముద్రించి కూడా యాజమాన్యం. అయితే ఇంత జరుగుతున్నట్టు వైపు కన్నెత్త చూడని ములకల చెరువు కూడా విద్యాశాఖ అధికారి వెంకటరమణ. అయితే ఎవరైనా ఆక్స్ఫర్డ్ ప్రాథమిక పాఠశాలపై మండల విద్యాశాఖ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి వెంటనే స్కూల్ యాజమాన్యానికి ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు అలర్ట్ అయిపోవడం కూడా జరుగుతుంది సమాచారం. అయితే వెంటనే అప్రమత్తమైన 8, 9, 10వ తరగతులు చదువుతున్న విద్యార్థులు కూడా శారదా స్కూల్ కూడా తరలించారు. అయితే ఆనవాయితీగా పాఠశాల భవనానికి ప్లానింగ్ అనుమతి కూడా లేదు. అయితే నోటీసులు జారీ చేసిన గ్రామ పంచాయతీ అధికారులు పాఠశాల విద్యార్థులు అప్రమత్తంగా ప్రైవేటు వాహనాల్లో కూడా తరలిస్తున్న ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం గత 2 సంవత్సరాలకు ఎటువంటి అనుమతులు లేకుండా కూడా 10వ తరగతి వరకు కూడా పాఠశాల నడిపిస్తున్న ఆక్స్ఫర్డ్ పాఠశాల యజమానిపై విద్యాశాఖ అధికారులు కూడా పట్టించుకోవడం అంతరం ఏమిటని కూడా ములకల చెరువు కూడా స్థానికులు కూడా మండిపడుతున్నారు. ఇప్పటికైనా జిల్లాల ప్రభుత్వ యంత్రాంగం ఎంపీఓ గారు కానీ ఎంపీ జిల్లాధికారులు కూడా వెంటనే దీన్ని తెలుసుకుని కానీ చర్యలు తీసుకోవాలని కూడా అక్కడ స్కూల్ తల్లిదండ్రులు కూడా తన ఆవేదన కూడా చెందుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే గత 2 రోజుల నుంచి కూడా ఒక స్కూల్ మాఫియా అని కూడా చెప్పొద్దు. ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఒక మాఫియా దందాగా స్కూల్ తల్లిదండ్రుల దగ్గర ఫీజు ఎక్కువ కూడా వసూలు చేస్తుంది. అయితే ఎంఈఓని స్పందించిన ఎంఈఓ ఎవరైనా కంప్లీట్ తీసుకుంటానని కూడా మన రిపోర్టర్ కూడా ఎంఈఓను కూడా కలిశారు. అయితే ఎంఈఓ కూడా ఎవరన్నా అటువంటి ఏమీ లేదని కూడా చెప్తున్నారు. అయితే మన తల్లిదండ్రుల నుంచి కూడా తీసుకున్న పెద్ద మొత్తం కూడా ఇది బయటపడింది. దీన్ని దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని కూడా అధికారులు కూడా దీన్ని ఆక్స్ఫర్డ్ బోర్డు యాజమాన్యం కూడా తగిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు Bhavani.
Right, thank you Madhu.
ఒక నిమిషం ఉండు.
నువ్వు సెల్లులో ఆడుకునే దానికి వచ్చినావునా? చాలా తప్పది.
మనకి విత్ ఎవిడెన్స్ పరంగా కావాలా, వాయిస్ విత్ వాయిస్ రికార్డ్ పరంగా కావాలా? మీరు కాదు కూడదు ఇవి వినండి, మేము దానికి మేమేం ఇబ్బంది పెట్టము
అంటే ఇప్పుడు పేపర్ వాళ్ళకి మీరు చెప్పినట్టు మేము ఒప్పుకున్నాం సార్.
ఇవ్వననేది కాదు. ఇప్పుడు మీకు చెప్తున్నా, అది ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ మాత్రమే ఉంది
సార్. ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలా?
కాదు. ఆ పదాలు ఎక్కడ పెట్టకూడదు, పెట్టకూడదు.
ఎక్కడా లేవు. సరే, మరి అయితే స్కూల్ బస్సులకి అంత ఇంటర్నేషనల్ స్కూల్ 1 to 10th వరకు రికగ్నైజ్ అని చెప్పి నీట్గా వాళ్ళు రాశారు. ఏమది
వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, మారుస్తామన్నారు గతంలో కూడా. దీని మీద
మార్చలేదు సార్, వాళ్ళు ఇష్టానుసారం పెట్టేశారు. ఫీజులు లక్షలకు వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అటు మీరు చూశారు యూకేజీకి సంబంధించిన దాంట్లోనే ఎంత వసూలు, ఓన్లీ అడ్మిషన్ ఫీజు మాత్రమే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. మీరు కూడా చూశారు, చూసారు లేదా? కాదు సార్, ఇప్పుడు మీరు రిసిప్ట్ చూశారు కదా, మీరు 7,000 రూపాయలు వసూలు చేశారు. ఫీజెస్ కూడా మీకు చూపించాము. దగ్గర దగ్గర ఇద్దరు పిల్లలకి సంబంధించి 80,000 రూపాయలు. ఇది కాక మళ్ళీ ట్యూషన్ ఫీజు అంట 10,000 రూపాయలు అంట. ఇప్పుడు జస్ట్ మేము తీసుకొచ్చిన విజువల్లోనే స్కూల్ బస్ మీదే ఉన్నారు. 1 to 10th Oxford school అని చెప్పి చెప్పినాను. మీరు అంటున్నారు 7th దాకా మాత్రమే పర్మిషన్ ఉంది, యూపీ స్కూల్ మాత్రమే అంటున్నారు. మరి 1 to 10th వాళ్ళు ఎక్కడి నుంచే వచ్చింది వాళ్ళకి?
1 to 10th అంటే వాళ్ళ మీద వాళ్ళకి సర్వ్ చేస్తాం, నోటీస్ సమాచారం.
ఏం సర్వే చేస్తారు సార్? అంటే మీకు ఈ విషయం తెలియదు అయితే?
అంటే మాకు 7th వరకే కదా
కాదు సార్, మీరు అక్కడ రన్ చేస్తున్న సంగతి మీకు తెలియదా?
స్కూల్ రన్ అవుతుంది, అప్ టు 7th వరకే రన్ అవుతుంది.
10th class పిల్లలు లేరా?
10th class పిల్లలు లాస్ట్ టైం కూడా పోయినాము. అక్కడ వాళ్ళ శారదా స్కూల్ పిల్లలు ఇది ఇష్యూ పైన పోయినారు, వాళ్ళ శారదా స్కూల్ ఉంది. 10th క్లాస్ మీద కొన్ని కొన్ని గేమ్స్ దానికోసం మీద పోయినారని సమాచారం ఉంది.
issue కాదు సార్, ఇప్పుడు చదువుతానే పిల్లలు అక్కడే ఉన్నారైతే అదైతే స్కూల్లో అయితే చదివించలేదు, క్లాసెస్ జరగలేదు.
వాళ్ళకి.